KT MEDIA, this is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారో తెలుసు, అందుకే ఫాస్ట్గా వచ్చాను. అండ్ ఈరోజు అయితే 92 డే ఏం జరిగింది, ఎందుకంటే పృథ్వీ నిన్న ఎలిమినేషన్ సండే అయిన తర్వాత మండే రోజు ఏం జరిగింది అంటే కనుక నామినేషన్ ప్రక్రియ డిఫరెంట్. బిగ్ బాస్ అనేది ఇన్ఫినిటంలో డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఏ విధంగా జరగవచ్చు అనేది మనం ఊహించని విధంగా ఉంటుంది. కానీ సమ్ టైమ్స్ మనం ప్రెడిక్షన్ కూడా చేస్తాం కాబట్టి అవన్నీ కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో రెగ్యులర్గా బయట నుంచి చూసినప్పుడు మనం కూడా కొంత చేసాం కాబట్టి అలాంటివి ఉన్నాయి. కానీ ఈరోజు అయితే నామినేషన్ ప్రక్రియలో ఎందుకంటే ఆడియన్స్కి వదిలేశారు అందరినీ, అవినాష్ని తప్ప మిగతా అందరూ నామినేషన్లో ఉన్నారు అనేది బాంబు పేల్చాడు. అండ్ ఈరోజు అయితే మాత్రం ఎపిసోడ్ స్టార్టింగ్ ఏమైంది, మన ఇంగ్లీషు అవినాష్ ఇంగ్లీష్ తెలుసు కదా, ఇంగ్లీష్లో మాట్లాడమని అన్నప్పుడు ఆయన ఏదో ఎదురుగా లవ్ స్టోరీ గురించి చెప్తూ ఒక్కొక్కరిని టార్చర్ చెప్పిన విధానం మాత్రం మామూలుగా లేదు. తర్వాత గౌతమ్ ఈరోజు నేను మారుతున్నాను, నేను మనసు విప్పి మాట్లాడుతున్నాను, కానీ ఇందులో ఫీలింగ్స్ అని rohiniతో స్టార్ట్ చేయడం అయితే ఒక మంచి కామెడీగా ఫైనల్గా వచ్చేసి మీరు హౌస్లో ఉన్న వాళ్ళందరూ rohini అయితే ఒక హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే తను ఏమైనా లవ్ స్టోరీ లవ్ గురించి ఎక్స్ప్రెస్ చేస్తాడేమో అన్న థాట్లో, ఎందుకంటే మనోడు షాక్లు ఇస్తుంటాడు కదా, అందరితో దగ్గర ఉన్నట్టే ఉంటాడు కానీ దూరం అవుతాడు అనేది ఆయనకు మనోడు ఇండివిజువల్ గేమ్ అన్నట్టు ఉంటుంది. కానీ అందరితో కలిపి వాళ్ళల్లో ఉన్న బొక్కలు ఎంచుకొని మళ్ళీ వాళ్ళు నామినేషన్ చేస్తాడు అనేది ఫస్ట్ నుంచి వచ్చిన బ్యాడ్ మార్క్. ఎందుకంటే అంతకుముందు మణికంఠకు ఉండేది, ఇప్పుడు మనోడికి అప్లై అయింది. ఇప్పుడు అయితే మాత్రం మంచి కామెడీ ఫన్లో ఏమైందంటే rohiniని అక్క అన్నాడు. అక్క అన్న తర్వాత అసలే యాస్మి గురించి preranaతో అక్క అనే వ్యవహారంతో ఎవడడిగారా నిన్ను, ఎవడడిగారు నిన్ను, నేను అక్క అనమన్నానా అంటే అని ఆ కామెడీ అది జనరేట్ అయింది. తర్వాత నామినేషన్లో అయితే ఈ నామినేట్ అయిన వాళ్ళు ఏం జరిగింది అంటే కనుక బిగ్ బాస్ ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళను మీరే వాళ్ళలో ఉన్న, ఎందుకంటే ఇప్పుడు మనం ఫినాలే అనేది టికెట్ ఫినాలేకు ఫస్ట్ అవినాష్ అయ్యాడు కాబట్టి సెకండ్ ఫినాలే కంటెండర్గా మీరు ఒకరిని చూజ్ చేయండి అనుకున్నప్పుడు ఈ టికెట్ ఫినాలే కంటెండర్ల రేసులో వీళ్ళు ఫిక్స్ అయినప్పుడు ఏం జరిగింది అంటే కనుక డెఫినెట్గా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు వీళ్ళు మళ్ళీ ఒక టాస్క్ అయితే ఇచ్చాడు. ఎందుకంటే ఫ్రేమ్ పెట్టేసి బటన్ నొక్కండి, ఎవరు నచ్చలేదు, ఎవరికి ఫినాలేకు అనర్హులు అనేది ఫిక్స్ చేయండి అనుకున్నప్పుడు నిజంగా ఫస్ట్ అవినాష్, ఎందుకంటే తను ఆల్రెడీ టికెట్ ఫినాలేలో ఫస్ట్ కంటెండర్గా ఉన్నాడు కాబట్టి, విష్ణుప్రియ ఎందుకంటే తన గేమ్ గురించి సరిగా బయట కనపడడం లేదు, వర్క్ సరిగా చేయలేదు అన్న కంటెండర్లో తనను ప్రెస్ చేసి ఫీల్ చేశాడు. దాని తర్వాత విష్ణుప్రియ గౌతమ్ను ఏంటంటే గౌతమ్ ఇండివిజువల్ గేమ్ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు వాడుతున్నావు అనే కాన్సెప్ట్లో తనను గౌతమ్ను అతను కూడా ఆర్గ్యూ చేసుకోవడము ఇవన్నీ నామినేట్ చేయడం చేసింది విష్ణుప్రియను గౌతము. విష్ణువును తర్వాత హోస్ట్గా వచ్చిన వాళ్ళను కూడా నువ్వు ఇంటరప్ట్ చేసి వాళ్ళతో ఆర్గ్యూ చేస్తున్నావు అనే కాన్సెప్ట్ తీసుకొని వచ్చి తనను నామినేట్ చేసేసింది, అది బర్నింగ్ చేసేసింది. దాని తర్వాత విష్ణుప్రియ తర్వాత rohini గౌతమ్ గురించి, ఎందుకంటే గౌతమ్ మెంటాలిటీ గురించి నిజంగా అందరూ ఒక విధమైన, ఎందుకంటే మళ్ళీ తర్వాత విష్ణుప్రియ rohini తర్వాత గౌతమ్ కెమెరాతో మాట్లాడుకోవడం ఇది కామన్ కదా, గౌతమ్ గంటలు గంటలు ఆ కెమెరాతో మాట్లాడుకోవడం ఆ డిస్కషన్, ఎందుకంటే ముఖం చూసుకొని మాట్లాడలేడు అన్న థాట్లో. ఎందుకంటే ఈసారి మళ్ళీ గౌతము నిఖిల్ను చేశాడనమాట. నిఖిల్ ఏంటంటే నిఖిల్ను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కూడా ఈ మధ్యన ఓపెన్ కాలేదు, తర్వాత వాళ్ళని వాడుకున్నావు, వాడుకోవడం ఏంటి ఆడుకోవడం ఏంటి, ఆట గేమ్ ఆడుతున్నా నేను ఇండివిజువాలిటీ అని ఒక ఆర్గ్యుమెంట్ అయితే నిజంగా పృథ్వీ స్టైల్ ఆఫ్ ఒక పవర్ అయితే నిఖిల్లో కనిపించింది. పృథ్వీ లేని లోటు నిఖిలే తీర్చాడా అన్నట్లు ఆ ఆర్గ్యుమెంట్ ఇద్దరి మధ్యన ఫైనల్గా తప్పు మాత్రం కంటెస్టెంట్స్ అందరూ హౌస్మేట్స్ అందరూ కలిసి గౌతమ్ను పిన్ పాయింట్ చేశారు. ఎందుకంటే వాడు వాడుకున్నాడని మాట్లాడడం అనేది తప్పు అన్న కాన్సెప్ట్లో నిజంగా నోటి దూలతో తను ఏదో ఆర్గ్యూ చేసి విన్ అవుదామని చూస్తాడు, కానీ అక్కడ బొక్కలు ఉంటాయి, అవి మనకు ఫస్ట్ నుంచి కూడా పడుతున్నదే కాబట్టి ఇప్పుడు గౌతమ్ను మళ్ళీ ఇట్లా చేశారు. దాని తర్వాత ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో గౌతమ్ గురించి వర్షం పడుతుంటే కొంచెంసేపు ఆట అది ఆగడము, దాని తర్వాత వీళ్ళు మళ్ళీ కంటెండర్ రేస్లో వీళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళు ఉన్న నామినేషన్లో ఎవరైతే ఉన్నారో అది అయినప్పుడు తర్వాత నిఖిల్ rohini చిన్న విషయమే, నామినేషన్ ఏమీ లేదు, నువ్వు ఇంతవరకు నువ్వు నామినేషన్లో లేవని నామినేట్ చేస్తున్నాను అనేది సిల్లీ థింగ్స్గా చిన్న ఒక ఇంటరప్ట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి nabhil అండ్ prerana ఉన్నారు. వాళ్ళిద్దరికీ టాస్క్ ఏంటంటే వీళ్ళు మిగతా వాళ్ళు నామినేట్ చేయడానికి ఆప్షన్ లేదు కాబట్టి నిఖిల్ ఫైనల్గా ఈవెన్ rohini చేసిన తర్వాత వాళ్ళిద్దరికి బిగ్ బాస్ ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఏంటంటే ఇద్దరిని పెట్టి చెక్లో, ఎందుకంటే ప్రైజ్ మనీ ఎవరు ఇప్పుడు నెక్స్ట్ బిగ్ బాస్ విన్నర్ అయ్యే వాళ్ళకు ప్రైజ్ మనీ ఇంతవరకు ప్రైజ్ మనీ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ చేస్తూ 54,30,000 అనేది ఏదైతే ఉందో ఆ మార్జిన్ను తగ్గియడానికి, ఎందుకంటే బిగ్ బాస్ ముందే చెప్పాడు ఇంత మార్జిన్ ఎప్పుడు రాలేదు అంటే అంత ఆవేశపడద్దమ్మా, విష్ణుప్రియ చెప్పడము అవినాష్ చెప్పడం అంతేం లేదు, ఏదైనా జరగవచ్చు ఈ 2 వీక్స్లో అది డౌన్ కావచ్చు అన్న థాట్లో ఇచ్చిన థాటే ఇప్పుడు ఇది కరెక్ట్గా వాళ్ళకి ఏంటంటే 2 ఆప్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు మీ ఇద్దరిలో చెక్కు రాయండి, ఎంత 15 lakhsకు మించి చెక్కు రాయకూడదు అనుకున్నప్పుడు మన హౌస్ మేట్స్ అయితే nabhil అంతకుముందు అసలు nabhil మీద ఒక విధమైన హోప్ ఉంది, nabhil ఏమీ చెక్కు రాయడు జీరో చేస్తాడు అనే థాట్లో తన మీద హోప్స్ అయితే పెట్టుకున్నారు. కానీ చెక్కు మీద రాసేసిన తర్వాత వాళ్ళిద్దరు చెక్కులు చూపించకుండా లేదా దాంట్లో రాసినవి చెప్పకుండా మీరు హోల్డ్ చేయండి, మీరు చెప్పుకోకూడదు హౌస్ మేట్స్కి చెప్పకూడదు అని అనుకున్నప్పుడు బిగ్ బాస్ అక్కడికి వచ్చినప్పుడు మీరు చెప్పండి ఎవరు ఎక్కువ రాసింటారు అంటే కనుక prerana ను చూపించారు అందరూ. తర్వాత చూస్తే ఒకటి టాస్క్ అయితే ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఆ చెక్కును అంటే ఇద్దరు కూడా చెక్కును పారేయడానికి, ఎందుకంటే చెక్కు విషయం ఏంటంటే ఈ 15 lakhs down అయిపోతే రేపు పొద్దున గెలిచి కూడా ఉపయోగం లేదు కదా, ఇంత కష్టపడి మేము 14 వారాలు 15 వారాలు కష్టపడి ఆ 50 lakhs 30 lakhs గెలిచిన వాడికి లేకపోతే ఇంకా ఎందుకు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రైజ్ అయ్యి అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే 15 lakhs అంటే మామూలు విషయం కాదు కదా, వీళ్ళు ఎంత రాస్తారో తెలియదు అన్న కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. కాబట్టి ఫైనల్గా nabhil మీద ఒక విధమైన కాన్ఫిడెన్స్, nabhil అయితే జీరో పెట్టింటాడు అసలు చెక్ అనేది రాయడంటే, తీరా చూస్తే నబీలే 15 lakhs. ఎందుకంటే ఆ చెక్కును క్రష్ చేయాలి. ఎందుకంటే చెక్కును వాడితేనేమో వీళ్ళకు ప్రైజ్ మనీ తగ్గి కంటెండర్గా వస్తారు, ఒకరు కంటెండర్గా ఒకరు అవుతారు, ఒకరేమో మామూలుగా నామినేషన్లో ఉంటారు. అలా ఆ కంటెండర్ ఎవరు తీసుకుంటారు అనుకున్నప్పుడు ఇప్పుడు ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరు నామినేషన్లో ఉండడానికి రెడీ అయిపోయారు. ఇప్పుడు ఈ కంటెండర్షిప్లో ఎవరు అంటే కనుక నాకు ఆడియన్స్ ఎవరు నామినేట్ చేస్తారో వాళ్ళే, మేము నామినేషన్లో ఎలాగో ఉన్నాం కాబట్టి కంటెండర్ కూడా అభిమానులకు వాళ్ళకి ఫ్యాన్స్కే ఇస్తానన్నట్టు nabhil ఇద్దరు అయ్యారు. తర్వాత nabhil కూడా కామెడీగా నన్ను I love you చెప్పండి, లవ్ you nabhil అని చెప్పండి, నేను చెక్కును పడేస్తానంటే క్రష్ చేస్తానని ఒక విధమైన ఇచ్చాడు. అందుకంటే ఇద్దరు పాజిటివ్గా వాళ్ళిద్దరు కూడా దీనివల్ల కాకుండా ఫ్యాన్స్ ఓటింగ్ వల్ల ఉండాలి అనుకోవడం మాత్రం ఒక పాజిటివ్ వేలో జరిగింది. కానీ ఆడియన్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో నిఖిల్ కానీ అవినాష్ కానీ అసలు nabhil అసలు డబ్బులే చెక్కే వాడడు అన్నప్పుడు తీరా చూస్తే నబీలే 15 lakhs చెక్కు రాసి అందరికీ బాంబు పేల్చాడు. కానీ అది ఒప్పుకోలేదు కాబట్టి క్రష్ చేశాడు కాబట్టి ఓకే, ఇది తన పాజిటివ్ యాంగిల్లో. అలా ఈ ఎపిసోడ్ అయితే మళ్ళీ nabhil మళ్ళీ అయ్యో నేను ఇలా అనుకున్నాను అని చెప్పుకోవడం కెమెరాకు. దాని తర్వాత అవినాష్ బిగ్ బాస్ మీ లీలలు అద్భుతం, మీరు అసలు హ్యాట్స్ ఆఫ్ అండి అంటూ ఈ ఎపిసోడ్ అయితే ముగించారు. ఇది ఎందుకంటే ఈరోజు నామినేషన్స్ అయితే మాత్రం జనరల్గా ఓటింగ్ పద్ధతిలోనే లేదా ఆడియన్ పోల్లోనే నామినేషన్స్ అయితే జరిగాయి. ఇప్పుడు అందరూ నామినేషన్లో ఒక అవినాష్ తప్ప మిగతా నామినేషన్లో ఉన్నారు. నెక్స్ట్ కంటెండర్ ఎవరు అవుతారు అనేది, ఎవరు మన ఇప్పుడు టికెట్ ఫినాలీలో సెకండ్ కంటెండర్ ఎవరు అన్నారని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫాలో అవ్వండి. This is Krishna Teja. Thank you.